నేను ఒక బ్రహ్మకుమారిగా చెప్పలేక సోషల్ వర్కర్గా ఉషారాణి మెమోరియల్ ట్రస్ట్ నుంచి సెక్రటరీగా రాధికా లేళ్ళని మీ అందరి కోసం బ్రహ్మకుమారిస్లో ఉన్న వైద్యాన్ని అందరికీ తెలియజేయాలని అనుకుంటున్నానండి. ఇక్కడ పరమాత్మ రుహాని యూనివర్సిటీ కమ్ హాస్పిటల్స్ని ఓపెన్ చేయమని చెప్పి ప్రతి సెకండ్ కూడా చెప్తున్నారు. కానీ దానికి విరుద్ధంగా బ్రహ్మకుమారి సెంటర్స్ ప్రస్తుతం నడుస్తున్నాయి. నేను వైద్యపరంగా చాలామందికి ఈ విధంగా స్వమానాలు అంటే అనాది గుణాల నుంచి, అంటే బ్రహ్మకుమారిస్లో ఉన్న అనాది గుణాల నుంచి నేను స్వమాన స్థితులు రాయటం జరిగింది. కానీ టెన్ ఇయర్స్ నుంచి నాకు బ్రహ్మకుమారిస్ నుంచి ఎలాంటి సహకారము లేదు. అయినా కూడా నేను అందరికీ కూడా హెల్ప్ చేస్తూ వచ్చాను. ఈ స్వమాన స్థితి ద్వారా ఫార్టీ పర్సెంట్ ఎలాంటి వ్యాధులకైనా సరే మనకి నయం చేసుకోవచ్చు అండి. అంటే బీపీ కంట్రోల్ చేసుకోవచ్చు, షుగర్ కంట్రోల్ చేసుకోవచ్చు, డయాబెటీస్ కంట్రోల్ చేసుకోవచ్చు, ఇలాంటివన్నీ కూడా కంట్రోల్ చేసుకోవచ్చు అన్నమాట. ప్రతి దానికి కూడా ఒక్కొక్కటి తయారు చేశానండి. తర్వాత W W dot spiritual self doctor dot com site నేను తయారు చేశాను. నా యొక్క ఉద్దేశం ఇక్కడికి నేను వచ్చింది ఏంటి ఎందుకు అంటే ప్రతి ఒక్కరూ కూడా స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్గా మారాలండి. ఎవరో వచ్చి నన్ను కాపాడుతారు అని అనుకోకుండా మనల్ని మనం కాపాడుకునే విధంగా ఆత్మిక స్థితి ద్వారా మనల్ని మనం ఎలా కాపాడుకోవాలన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇక్కడ పరమాత్మ స్వయంగా రుహాన్ యూనివర్సిటీ కమ్ హాస్పిటల్స్ని మన కోసం తయారు చేశారు. కానీ మీకు అందుబాటులో లేవు అనడానికి ఏంటంటే బ్రహ్మకుమారి సెంటర్సే రుహాన్ యూనివర్సిటీ కమ్ హాస్పిటల్స్ అన్న విషయం తెలియకపోవడం. ఇక్కడ నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ అనాది గుణాలు ఉన్నాయండి. ఈ అనాది గుణాల ద్వారానే నేను వైద్యం అన్నది చెప్పడం జరుగుతుంది. అంటే ఏ డిసీజ్కి ఏ ఆర్గాన్ పనిచేస్తుంది, అంటే ఏ ఆర్గాన్కి ఏ స్వమాన్ పనిచేస్తుంది అని చెప్పి తెలియటం జరిగింది. దీంట్లో మీకు ఫార్టీ పర్సెంట్ ఇంప్రూవ్మెంట్స్ ఉన్నాయి. నా దగ్గర టెస్ట్ మాన్యువల్స్ కూడా ఉన్నాయి. నేను W W dot spiritual self doctor సైట్ని కూడా తయారు చేశాను. దాంట్లో మీరు సర్వీసెస్లోకి వెళ్ళినట్లయితే మీకు క్లియర్గా దాంట్లో మీకు యోగ ముద్రాస్, మెడిటేషన్స్ అవన్నీ ఉంటాయండి. మీకు క్లిక్ చేస్తే ఇక్కడ మీకు యోగ ముద్ర, మెడిటేషన్ అవన్నీ ఉంటాయి. యోగముద్ర కావాల్సిన వాళ్ళు యోగముద్ర చేసుకోవచ్చు. ఇక్కడ మెడిటేషన్ ఉంది. ఈ మెడిటేషన్లో డిసీజ్ వైజ్ రాశానండి. ఇక్కడ డిసీజ్ వైజ్ ఎలా ఉంది అంటే స్వమాన స్థితి అంటే ఆత్మలో ఎలాంటి పవర్ నింపుకోవాలని ఉంది. దానికి మళ్ళీ లలితా సహస్రనామం కూడా చెప్పబడి ఉంది. నేను భగవంతుని నమ్మను అనుకున్న వాళ్ళ కోసం శబ్దం కూడా చెప్పానండి. ఇక్కడ స్వమాన స్థితి ఏంటంటే లలితా సహస్రనామం నోరు తిరగని వాళ్ళకి ఇక్కడ స్వమాన స్థితి, లేదు అంటే ఇతర మతస్థులకి స్వమాన స్థితి అన్నది ఉపయోగపడుతుంది. ఇక్కడ ఈ ఈ మూడిట్లో మీరు ఏది చేసుకున్నా కూడా మీకు ఖచ్చితంగా thirty to forty percent improvements ఉంటాయండి. ఇప్పుడు నేను ఈ స్వమాన స్థితిని నేను నా మీద ఎలా అనుభవం చేసుకోవాలన్న దానికి ఇక్కడ మీరు ఇక్కడ క్లిక్ చేస్తే ఇక్కడ మొత్తం మ్యాటర్ ఉంది. ఇవన్నీ కూడా మీరు చేసుకున్నట్లయితే అంటే ఇక్కడ పవర్ ట్రాన్స్ఫర్ చేయడం కానీ ఏమీ ఉండదండి. ఎవరి సాధన వాళ్ళది, ప్రాక్టీస్ మేక్స్ మెన్ పర్ఫెక్ట్ అన్నట్టు.
మీ సాధన మీదే. అంటే మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది అంటే మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది అనడానికి అర్థం ఏంటి అంటే, ఒకటి స్థూలంలో యోగ ముద్రాస్ అండి. ముద్రాస్ అంటే పూర్వంలో ఋషులు చేసిన ముద్రాసు. తర్వాత స్థూ సూక్ష్మంలో ఆత్మిక వైద్యము అంటే ఇక్కడ అనాది గుణాలు ఉన్నాయి. ఈ అనాది గుణాలైన ప్రేమ.
బ్రహ్మ.